ఫ్రెండ్స్, మీకు నాటుకోడి కావాలా? బుక్కరాయసముద్రంకు రండి. దివాకర్ నాటుకోళ్ల ఫామ్ వద్ద మీకు నాటుకోళ్లు లభిస్తాయి. ఇక్కడికి ఎలా వెళ్ళాలి, ఎలా రావాలని రూట్ మ్యాప్ కూడా చూపిస్తాను. ఇక ఎందుకు ఆలస్యం, రూట్ మ్యాప్ చూపిస్తాను, పదండి.
ఫ్రెండ్స్, నాటికోళ్ళు కావాలా? మీకోసం ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు, అన్న నాటికోళ్ళు ఎక్కడ దొరుకుతాయని. చాలామంది అడగడం వల్ల నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ చాలామంది ఫోన్ చేసి అడిగారు కాబట్టి బుక్కరాయ సముద్రంలో పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉంది దివాకర్ నాటికోళ్ల ఫారము. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, వారందరి కోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. నేను బుక్కరాయ సముద్రం వెళ్ళి నాటికోళ్ళ వీడియో తీసుకొని వచ్చాను మీకోసమే. ఆదివారము మంగళవారము చికెన్ ఉంటుంది నాటికోళ్ళది.
Friends, welcome to Baba Blasting YouTube channel. Diwakar నాటుకోళ్ల form వద్ద అయితే ఉన్నాము. ఇక్కడ లైవ్ వచ్చి 600 రూపాయలు మాత్రమే. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు నాటుకోళ్ల గురించి, దివాకర్ నాటుకోళ్ల ఫామ్ ఎక్కడుంది అని. బుక్కరాయ సముద్రంలో పోలీస్ స్టేషన్ ఎదురుగానే ఉంది దివాకర్ నాటుకోళ్ల ఫాము. మీకు నాటుకోళ్ళు నచ్చితే ఒకసారి వచ్చి విజిట్ చేసి 600 రూపాయలు మాత్రమే. అలాగే ఆదివారం పూట కూడా నాటుకోడి మాంసం లభిస్తుంది. ఇక్కడ ఒకసారి వచ్చి విజిట్ చేయండి. లైవ్ అయితే 600 రూపాయలు ఉంటుంది. ఒకసారి వచ్చి విజిట్ చేసి మీకు నచ్చిన నాటుకోడి తీసుకొని వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. చాలా రకాలైతే ఉన్నాయి చూడండి లోపల. మీకోసం ఈ వీడియో రూట్ మ్యాప్ కూడా చూపిస్తాను, కోళ్ళు కూడా చూపిస్తాను. బాయ్. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ కు కాల్ చేయండి, మీకు నచ్చిన నాటుకోడి తీసుకొని వెళ్ళండి. Friends, welcome to Baba Blasting YouTube channel. Diwakar నాటుకోళ్ళ form వద్ద ఉన్నాము దివాకర్ అన్న దగ్గర. అన్న, నాటుకోడి లైవ్ ఎంత?
600.
ఆదివారం పూట నాటుకోడి కూడా ఉంటుంది.
ఆదివారం, మంగళవారం ఎనీ టైం ఎప్పుడైనా ఉంటుంది చికెన్.
ఓకే, ఆదివారము మంగళవారము ఎనీ టైము చికెన్ ఉంటుంది నాటుకోళ్ళది. అలాగే నాటుకోళ్ళు కావాలంటే దివాకర్ నాటుకోళ్ళ ఫామ్ వద్దకు వచ్చి దివాకర్ అన్న సంప్రదించండి, మీకు నచ్చిన నాటుకోడి ఇస్తారు. ఓకేనా? కొత్తగా ఎవరు చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, నాటుకోళ్ళు అయితే చాలా ఉన్నాయి చూడండి. మీకు నచ్చిన నాటుకోడిని తీసుకొని వెళ్ళండి. నాటుకోడి చికెన్ ఉంటుంది, నాటుకోడి ఉంటుంది, లైవ్ కూడా ఉంటుంది. ప్లీజ్ ఒకసారి వచ్చి విజిట్ చేయండి దివాకర్ నాటుకోళ్ల ఫారం మన బుక్కరాయ సముద్రంలో. ఓకేనా ఫ్రెండ్స్, thank you.